నమస్తే friends, welcome back to village life natural. So organic ఫార్మింగ్లో భాగంగా ఇప్పుడైతే పొలం అయితే ఇక్కడ రెడీ చేసుకున్నాం కదా, ఒకసారి అక్కడ చూపించు కావ్య. సో ఇట్లా రెడీ చేసుకున్నాం కదా, సో దానికైతే విత్తనాలు అయితే అవసరం. ఇక్కడ చూపి కావ్య. సో ఆల్రెడీ ఇక్కడ టొమాటో నార అయితే మనం విత్తుకున్నాం, టూ డేస్ అయింది. సో ఇంకో త్రీ are four డేస్లో విత్తనాలు అయితే బయటకు వస్తాయి. చూడాలి ఏ విధంగా జర్మినేషన్ ఉంటుందో. జర్మినేషన్ బాగుంటుందని చెప్పారు కానీ దేశీయ విత్తనాలు కదా, సో మంచిగా వస్తుందో లేదో చెప్పలేమన్నమాట. సో ఒకసారి దగ్గరగా ఇప్పుడైతే ఈ రెండు ఆకుపచ్చ ముళ్ళ వంకాయ ఒకటి, ఇది నల్ల గుత్తి వంకాయ, ఈ రెండు వెరైటీస్ అయితే ఒకసారి అయితే నాటుకుందాం. ఫస్ట్ అయితే ఆకుపచ్చ ముళ్ళ వంకాయ, దాని తర్వాత నల్ల గుత్తి వంకాయ, ఇవి రెండు అయితే నేను రాండమ్గా ఇక్కడైతే వేసుకుందాం అనమాట. సో ఇంతకుముందు నిన్ననే ఒక వీడియో పెట్టినా అనమాట. సో ఎట్లయితే నారు పోసుకుంటారో ఇప్పుడైతే నారు పోసుకుంటున్నాం అనమాట. సో ప్రాసెస్ అయితే మళ్ళీ ఒకసారి చూడండి. సో చాలామంది తెలియకపోవచ్చు, ఇక కొత్త వీడియోలో మళ్ళీ మళ్ళీ కొత్తగానే ఉంటుంది. చూసిన వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు, ఇక చూడని వాళ్ళైతే ఒకసారి అయితే వీడియో చూసేయండి. ఒకసారి అయితే ఇక ఈ రెండు ఇలాంటి రెండు చిన్న చిన్న పిక్కలు వేసేసి మనమైతే నాటేద్దాం అనమాట. సో విత్తనాలు విత్తేద్దాం. సో ఫస్ట్ అయితే భూమిని అయితే సేమ్ ఇంతకుముందు చెప్పినట్టు సో ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా ఫస్ట్ సాఫ్ చేసుకోవాలన్నమాట. సో ఇంత సరిపోతుంది ఒక ప్యాకెట్కి. ఇప్పుడు దీన్ని చుట్టూ ఇది హైట్ ఉండేలా ఇట్లా మంచిగా గట్టిగా వేసుకోవాలన్నమాట, ఫెన్సింగ్ లేక. సో రెడీ అయిందా? సో ఇప్పుడు ఇందులో మొత్తం రాళ్ళు ఏరేద్దాం ఫస్ట్. సో చూడండి, ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు ఇవన్నీ ఏరేస్తే బెటర్ అన్నమాట. సో ఇవి ఏరేద్దాం ఫస్ట్. ఇవి ఏరేసిన తర్వాత వీటిని ఫస్ట్ భూమిని మాత్రం పొల్లు పొల్లు చేసుకోవాలన్నమాట. సో ఎంత పొల్లు పొల్లు ఉంటే విత్తనాలు తొందరగా మొలకెత్తడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా పొల్లు పొల్లుగా భూమి అయితే చదును చేసుకోవాలన్నమాట. ఎంత పొల్లు ఉంటే మొలకలు అనేవి అంత ఫాస్ట్ వస్తాయి. దాంతోపాటు విత్తనానికి సంబంధించిన అన్ని రకాల న్యూట్రియంట్స్ అనేవి పర్ఫెక్ట్గా అందాలంటే మంచిగా పొల్లు పొల్లుగా చేసుకోవాలన్నమాట. సో ఇది ప్రాసెస్ అయితే ఇప్పుడు చూపిస్తా చూడండి. సో మట్టిని అక్కడ ఇక్కడ మొత్తం తిప్పుకోవాలన్నమాట. సో ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళు అనేవి తీసుకోవాలి. ఈ మట్టిని నాలుగైదు సార్లు పైకి కిందకనే ఇస్తే సరిపోతుంది అనమాట, పొల్లు పొల్లు అయిపోతుంది.
ఈ ప్రాసెస్ తెలిసిన వాళ్ళు ఉంటే వీడియో స్కిప్ చేసేయండి, ఒకవేళ తెలియని వాళ్ళు అయితే చూడండి. సాంప్రదాయ పద్ధతిలో వేసే విధానం అన్నమాట ఇది. సో పర్ఫెక్ట్ వస్తుంది విత్తనాలు. మ్యాక్సిమం అంటే జర్మినేషన్ పవర్ ఉన్న విత్తనాలు ప్రతి ఒక్క విత్తనం అయితే మొలుస్తుంది. ఒకవేళ ఆ జర్మినేషన్ పవర్ లేని విత్తనాలు, కొద్దిగా ఎక్స్పైర్ అయిన విత్తనాలు అయితే అంతకంటే మనం ఏం చేయలేం. సో మనమైతే ఇనీషియల్గా మంచిగా ఇట్లా చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఈ భూమి కొద్దిగా దుబ్బ, దాంతోపాటు ఎర్ర భూమి అనమాట. రెండు సెమీ ఫామ్లో ఉంటాయి కాబట్టి ఇంత మంచి పొల్లు పొల్లు వచ్చేస్తాయి అనమాట. సో చూడండి, సో అయిపోయిందన్నమాట. సో దీనిలో ఉన్న మళ్ళీ ఇక పెద్ద పెద్ద రాళ్ళు సపరేట్ చేసుకోవాలి. అవి సపరేట్ చేసి పక్కకు పడేసి ఒకసారి లెవెలింగ్ చేసుకోవాలి. కానీ సో ఈ విధంగా లెవెల్ చేసుకొని మంచిగా లెవెల్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత మెయిన్గా ఏ విత్తనాలు కాక కాకపోయినా భూమిలో కొన్ని రకాల సూక్ష్మజీవులు ఉంటాయన్నమాట. So for example trichoderma, monorhiza ఇలాంటి కొన్ని అంటే గుడ్ బ్యాక్టీరియాస్ ఉంటాయన్నమాట. అవి మొక్కల పెరుగుదలకు కానీ మనుషులకు కానీ మనకు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట అవి. సో వాటి కోసం ఏం చేయాలంటే అవి బాగా పెరగాలంటే మనం ఒక పద్ధతి ఫాలో అవ్వాలి. ఆ పద్ధతి ఏంటంటే విత్తనాలు వేసేటప్పుడు ఇట్లా ఒక లైన్ గీసినాం అనుకో, సో ఎక్కడైతే ఇది మన చేత్తో కాకుండా ఏదైనా ఇనుము లాంటి పదార్థం ఏమైనా ఉందనుకో, సో ఆ ఆ పనిముట్లతో ఇట్లా మనం ఇట్లా గీతలు గీసుకొని దాని మధ్యలో చేసుకున్నాం అనుకో, ఆ ఇనుములో ఉన్న ఆ ఇనుము కాన్స్టెంట్ ఉంటాయి కదా, సో ఫెర్రస్ ఫెర్రస్ తోటి దానికి ఎక్కువ పవర్ వస్తుంది అనమాట. సో దాంతో ఫాస్ట్గా జర్మినేషన్ అవుతుంది. సో అందుకని ఇట్లా వేస్తామన్నమాట. సో అట్లా కాకుండా చేతితో కూడా తీయచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఇంకేంటంటే ఈ విత్తనాలు మనం వీటికి ఎలాంటి లేబులింగ్ అనేది ఉందన్నమాట. సో ఒకవేళ మనం బయట నుంచి విత్తనాలు ఏదైనా ఫర్టిలైజర్ షాప్ నుంచి మనం కొనుగోలు చేస్తే అవి హైబ్రిడ్ రకం ఉంటే వాటికి పక్కా లేబులింగ్ అయితే ఉంటుంది. లేబులింగ్ ఉంటే జర్మినేషన్ ఫాస్ట్ వస్తుంది అనమాట. సో దానికోసమని వాళ్ళు వేస్తారనమాట. అయినా కొన్ని అయితే ఎక్స్పైర్ అయ్యి కొన్ని డ్యామేజ్ అవుతాయి అనమాట. కొన్ని రకాల కంపెనీల వల్ల ఆ ప్రాబ్లం అయితే ఉంటుంది. సో ఇది చూడండి, నల్ల గుత్తి వంకాయ అనమాట. సో ఈ ప్యాకెట్ చాలా తక్కువ విత్తనాలు ఉన్నాయి. సో దీనిలో సరిపోతాయో లేదో చూసేసి వేసేద్దాం. నల్ల గుత్తి వంకాయ. సో మంచిగా చూడండి, చిన్న ప్యాకెట్లో దగ్గరగా ఒకసారి ఈ ప్యాకెట్లో ఇన్ని విత్తనాలు అయితే వచ్చినాయి అనమాట. సో చూడండి, విత్తనాలు నార్మల్గా లేబులింగ్ చేయకుండా చాలా బాగున్నాయి విత్తనాలు. చూడండి, క్లీన్గా ఉన్నాయి. మనం డైరెక్ట్గా మనం చేత్తో తీస్తే కొన్ని ఇట్లా ఉన్నాయి అనమాట. సో ఇవి ప్రాసెసింగ్ చేసి మంచిగా న్యాచురల్ వేలోనే ప్రాసెసింగ్ చేసి ఇచ్చారనమాట. సో ఇవైతే ఇప్పుడైతే వేద్దాం. ఏం లేదు, ఇది జస్ట్ ఇట్లా వేసుకోవడం అనమాట. కొద్ది కొద్ది దూరంలో కొన్ని కొన్ని విత్తనాలను వేసుకోవడం. సో ఇది న్యాచురల్ ప్రాసెస్ అనమాట. సో సాంప్రదాయ పద్ధతి, మన పాతకాలం నుంచి, అంటే మా తాత ముత్తాతల నుంచి అప్పటి నుంచి ఫాలో అవుతున్న ప్రాసెస్ అనమాట. సో స్టిల్ ఇప్పటికీ చాలా ఎఫెక్టివ్ అనమాట. సో వేసుకున్న ప్రతి విత్తనం అనేది బయటకు వస్తుంది. విత్తనంలో ఫాల్ట్ ఉంటే తప్పించి ఆ విత్తనం అనేది మొలకెత్తకుండా ఉంటుంది అనమాట. సో మ్యాక్సిమం ఏ విత్తనమైనా ఇట్లా నాటేస్తే ఆటోమేటిక్గా మంచిగా వస్తుంది అనమాట. మనం ఇట్లా ఇడిచిపెట్టినా కూడా మంచి కాయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం భూమిని ఇన్నిసార్లుగా పొల్లు పొల్లుగా దున్నేస్తాం అనమాట. భూమిని మంచిగా లూజ్ చేసేస్తాం, దానివల్ల ఫాస్ట్గా వచ్చేస్తుంది. సో పక్కనే సాహో టొమాటో నారేసినాం కదా, సో ఒకసారి అది ఒకసారి లుక్ చేయండి ఎట్లుందో. ఇట్లా సాంప్రదాయ పద్ధతిలోనే విత్తనం అన్నమాట. సో మనమైతే మ్యాక్సిమం రిఫర్ చేయం బయట నుంచి విత్తనాలు, అంటే నారు. సో ఈ విధంగా అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే వీటిని కప్పుకోవాలన్నమాట. సో ఇట్లా చేత్తోనే కప్పేస్తే సరిపోతుంది. సో ఇట్లా కప్పేసినాం కదా, ఇది అయిపోయింది అన్నమాట. సో సేమ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మనం టొమాటో వేసుకున్నాం కదా, కాశీ టొమాటో. చాలా పెద్ద పెద్ద సైజు టొమాటో ఉంటాయి. ఒకటి పావు కేజీ అంత సైజు వస్తున్నా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. సో అవి కూడా ఇట్లే వేసినాం. సో ఇవైతే ఇట్లే వేసినాం. సేమ్ ఇట్లా గడ్డి కానీ వేరే రకాల ఏదైనా ఆకులైనా కానీ దీనిపైన అయితే మనం మంచిగా పరుచుకుంటే ఆ వాతావరణానికి ఆ కూల్నెస్కి ఈ మొలకలు చిన్న చిన్నగా ఉంటాయి కదా, సో చాలా సెన్సిటివ్ ఉంటాయి. సో ఎండకు తట్టుకొని మంచిగా పెరగడానికి అయితే యూస్ఫుల్ ఉంటుంది. సో జర్మినేషన్ అనేది ప్రాపర్గా వస్తుంది అనమాట. సో దాని తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై రోజులలో దాని తర్వాత మనం పీకేసి పొలంలో నాటుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనోడైతే తెస్తుంది అనమాట. సో ఇట్లా వేసేసి ఇప్పుడైనా లేకుంటే రేపు మార్నింగ్ అయినా ఎప్పుడైనా ఒక తడి నీళ్లు కట్టుకుంటే ఇక ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇట్లా కంటిన్యూస్గా నీళ్లు కట్టుకొని ఉండాలన్నమాట. సో దాని తర్వాత ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో ఇంకో ప్యాకెట్ అయితే రాసిద్దాం. అదైతే నల్ల గుత్తి వంకాయ అన్నమాట. సో ఇది చూడండి, ఇది ఆకుపచ్చ ముళ్ళ వంకాయ అన్నమాట. సో ఒకసారి ఇవి ఇక్కడ వేద్దాం.
సేమ్ ప్రాసెస్ లాస్ట్కి ఎట్లా వేస్తామో అది చూసేయండి. ఇప్పుడైతే ఒకసారి అక్కడ నారైతే చూసేయండి.
बोर काय करणार?